హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా, మన బీరువాలో మీరు sarees collection చూపించండి, అలానే బీరువా సర్దుకునేది చూపించండి, ఇలాంటివి చాలా కామెంట్స్ చేస్తున్నారు కదా. మీ sarees collection ఇలాంటివి చూపించండి అని అడుగుతున్నారు కదా. ఇంకా ఈరోజైతే ఆ సందర్భం రానే వచ్చేసింది. ముందైతే బీరువాను మొత్తము కూడా ఓపెన్ చేయకముందే మొత్తము ఇలా ఒక టవల్తో అయితే తుడిచేసాను చుట్టూ కూడా. చాలా రోజులైతే అయిపోయింది, మెస్సీ మెస్సీ అయిపోయింది బీరువా మొత్తము కూడా. చూడండి మీరే ఒకసారి, అసలు బీరువా మొత్తం అసలు బీరువా లానే లేదు, ఒక చెత్త కుప్పలా అయిపోయింది. ఎక్కడొక్కడ ఉతికినవి అన్నీ కూడా మడత పెడుతున్నాను, కానీ ఎక్కడొక్కడ పెట్టేస్తూ ఉన్నాను. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఇలా ఒక చోట పెట్టాలి, అలా ఏం లేకుండా ఎలా పడితే అలా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే ఈ బట్టలన్నీ సర్దేసేయాలి అని అయితే అనిపించింది. ఇంకా బీరువా మొత్తము చూడండి ఇప్పుడైతే ఎలా ఉందో, అసలు సర్దిన తర్వాత ఎలా ఉందో మీరే చూడండి. నాకైతే అసలు తలనొప్పి కూడా వచ్చేసింది ఇవన్నీ సర్దడానికి, చాలా టైం పట్టింది. నా sarees collection అడుగుతున్నారు కదా, ఈ వీడియోలో మీకు ఆ ఆ ప్రాసెస్ కూడా చూద్దాము అని అయితే ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను నేను. ముందు ఒక్కొక్క అర్ర అయితే ముందు క్లీన్ చేసి చక్కగా మళ్ళీ ఒక్కొక్క అర్ర సర్దుకుందాము. అంటే మొత్తము మళ్ళీ కింద పడేసేసాను అనుకోండి, మళ్ళీ మా పిల్లలు ఏమైనా ఏడ్చారంటే మళ్ళీ అస్సలు సర్దడానికి అవ్వదు కదా అని అయితే ఇలా ఒక్కొక్క అర్ర క్లీన్ చేసుకుంటూ అయితే వచ్చాను. ఫస్ట్ అయితే పైనుండి స్టార్ట్ చేశాను. పైన అర్ర అయితే తీసేసి మొత్తము కూడా ఇంకా ఒక చున్నీ పెట్టి మొత్తము తుడిచేసాను నీట్గా. తుడిచిన తర్వాత దులిపేసి మళ్ళీ ఆ చున్నీ వేసేసాను, ఎందుకంటే మంచిగానే ఉంది. ఈ బీరువా తీసుకుని కూడా మేము ఎక్కువ రోజులు అవ్వట్లేదండి. ఒక నాకు తెలిసి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయిద్దేమో అంతే, అంతకు మించి ఎక్కువైతే ఏమీ అవ్వదు. అంటే నా యూట్యూబ్ ఛానల్ ఉన్నప్పుడే తీసుకున్నాము. అంటే నేను కార్తీక మాసం ఆ టైం ఉంది కదా, ఇంకా అప్పుడు అంటే ఆ టైంలో తీసుకున్నాము. నాకు ఏ టైమో గుర్తులేదులేండి. ఇంకా కొన్ని మంత్సే అవుతుంది, ఎక్కువ మంత్స్ అయితే అవ్వట్లేదు. ఇంకా దుమ్ము అలాంటివి కూడా ఏమీ లేవు. ఈ శారీ వచ్చేసి నా శ్రీమంతం శారీ. ఇక్కడ మీకు పిక్స్ కూడా ఇస్తానులేండి. నేను ఈ శారీ నేను కట్టుకుంటే ఎలా ఉంటుందో అలాంటివన్నీ చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి నాకు ఐదు వేలు పడింది, ఐదు వేల ఐదు వందలు పడింది. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా వర్క్ లాగా వచ్చింది. ఇంకా ఆ బ్లౌజ్ని మేము మామూలుగానే స్టిచ్చింగ్ చేయించాము. నా శ్రీమంతం అంటే నా ఫస్ట్ సీమంతంకి అయితే మా అమ్మ తీసుకొచ్చింది. అంటే మా బన్నీ కడుపులో ఉన్నప్పుడు, మా పెద్ద బాబు కడుపులో ఉన్నప్పుడు ఇంకా శారీ అయితే పెట్టి నాకు శ్రీమంతం అయితే చేశారు. ఇంకా నేను ఇక్కడ మీకు కుదిరితే పిక్స్ కూడా యాడ్ చేస్తానులేండి. ఇది వచ్చేసి అత్తయ్య శారీ. ఈ శారీ చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు అత్తయ్య అయితే కట్టుకోవడం లేదు. సరే నిన్నే నువ్వే బ్లౌజ్ కుట్టించుకుని తర్వాత కట్టుకో ఎప్పుడైనా మ్యారేజెస్కి అలాంటి వాటికి అని అయితే నాకు ఇచ్చేసింది. ఇంకా నా బీరువాలోనే పెట్టుకుంటున్నాను.
ఆ శారీని తీసుకెళ్ళి మ్యాచింగ్ సెంటర్లో ఇవ్వాలి, ఎందుకంటే బ్లౌజ్ తీసుకుందాము దాని మీదకనైతే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి పింక్ శారీ, అమ్మ శారీ. ఇదైతే కొన్ని శారీస్ అమ్మవి అత్తయ్యవి అయితే మిక్స్డ్ ఉన్నాయి, నావి కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయిలేండి, మళ్ళీ అన్నీ నేను వాళ్ళవి తెచ్చేసుకుంటున్నాను అనుకోవద్దు. ఇంకా చూసారు కదా నావి ఇవి ఇప్పుడు మీకు వీడియోలో చూపించేవి కొన్ని మాత్రమే, ఇంకా చాలా శారీసే ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి మా బాబు ఫస్ట్ బర్త్డేకి కట్టుకున్న శారీ అనమాట, మా పెద్ద బాబుది. అప్పుడు అంటే మా అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు అప్పుడైతే కాశీ అయితే వెళ్ళారు, ఇంకా అక్కడైతే తీసుకొచ్చారు. తక్కువలో ఉన్నాయి శారీస్, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అని అయితే త్రీ శారీస్ దాకా తీసుకొచ్చారు. ఇంకా ఆ శారీని అయితే నేను అలా బ్లౌజ్ కట్టించాను సింపుల్గానే. ఆ శారీ ఇంకా అక్కడ అన్నీ కూడా మడత పెట్టేసేస్తున్నాను మీకు చూపిస్తూనే. ఇంకా ఈ శారీ వచ్చేసి నా హాఫ్ శారీ ఫంక్షన్కి తీసుకొచ్చారు మా మామయ్య అత్తయ్య వాళ్ళు. మామయ్య అత్తయ్య అంటే మేనత్త మేనమామ అంటారు కదా, ఇంకా వాళ్ళైతే తీసుకొచ్చారు ఆ శారీని. శారీ కలర్స్ అయితే నా దగ్గర చాలా డిఫరెంట్గా ఉంటాయండి, కలర్స్ చాలా బాగుంటాయి, వేరు వేరు కలర్స్లో అయితే ఉంటాయి శారీస్ అయితే. ప్రతి ఒక్కటి కొంచెం డిఫరెంట్ మోడల్గా ఉంటుంది, అలానే డిఫరెంట్ కలర్గా కూడా ఉంటుంది. నేనైతే ఒకే కలర్ అయితే అస్సలు తీసుకోను. ఇప్పుడు చూపించే బ్లూ కలర్ శారీ కూడా మీరు అందరూ చూసే ఉండుంటారు. ఈ రెండు శారీస్ నేను మన వీడియోస్లో కూడా కట్టుకున్నాను, అంటే బ్లూ కలర్ది అయితే ఒకసారి కట్టుకున్నాను. అవన్నీ మీకు పిక్స్ ఇక్కడ యాడ్ చేస్తానులేండి. ఇవి రెండు బ్లూ శారీసే, ఒకటేమో మామూలుగా తీసుకున్నాను, అంటే మా చిన్న బాబు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తీసుకున్నాను. ఒకటేమో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఇక్కడికి వచ్చేటప్పుడు తీసుకున్నాను, పైన పెట్టాను కదా బ్లూ కలర్ది, అదైతే అప్పుడు తీసుకున్నాను. అవన్నీ మీకు పిక్స్ యాడ్ చేస్తాను. ఇంకా పైన ఇందాక పెట్టాను కదా స్కై బ్లూ కలర్ అయితే, అది శ్రీమంతానికి మా అత్తయ్య వాళ్ళు పెట్టారు, పెద్ద అత్తయ్య వాళ్ళు. ఇంకా ఈ శారీ వచ్చేసి కాశీలో తీసుకున్నామని చెప్పాను కదా, వాటిల్లో ఇది కూడా ఒకటి. రెండు శారీస్ ఇప్పటికే చూపించాను కదా. ఈ శారీ కూడా మీరు ఆల్రెడీ మన వీడియోస్లో చూసారండి, ఎందుకంటే నేను ఒకసారి పండగకి కట్టుకున్నాను పైన పెట్టిన శారీ. ఇది వచ్చేసి కొత్త శారీ, అసలు ఇంతవరకు కట్టలేదు. మా అమ్మ శ్రీమంతానికి స్టిచ్చింగ్ చేద్దామని అనుకుంది, కానీ అది అసలు కుదరలేదు. మాకు స్టిచ్చింగ్ చేసే చేసేవాళ్ళు సరిగ్గా అయితే ఎవరు లేరు. ఇంకా అదైతే అలానే ఉంచేసాము. ఎప్పుడైనా మంచిగా కట్టుకోవాలి, చాలా బాగుంది శారీ అయితే, లెంత్ అదంతా కూడా చాలా బాగుంది అసలు. ఈ శారీ నేను కట్టుకున్నప్పుడు మీతో కూడా షేర్ చేస్తానులేండి. ఈ శారీ వచ్చి సింపుల్ శారీ, అమ్మ శారీ, నార్మల్ శారీనే, ఇంకా అందుకనే ఓపెన్ అయితే చేయలేదు. అంటే మడతలు బాగానే ఉన్నవైతే నేనైతే ఓపెన్ చేయలేదు. ఇది వచ్చేసి చిలక పచ్చ కలర్, అలానే కింద బార్డర్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్. బ్లౌజ్ అయితే నేను దీనికి కూడా సింపుల్గానే కుట్టించాను. మ్యాక్సిమం నా బ్లౌజెస్ అయితే సింపుల్గానే ఉంటాయి, ఏదో కొంచెం మోడల్ పెట్టిస్తాను అంతే. ఇది కూడా నా శ్రీమంతానికి మా పిన్ని వాళ్ళు పెట్టారు. నా శ్రీమంతం అయితే చాలా గ్రాండ్గా చేశారు. నాకు వచ్చిన నా దగ్గర ఉన్న శారీస్లో చాలా శారీస్ అయితే శ్రీమంతంకి వచ్చినవే. అలానే పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ కూడా జరిగాయి కదా, ఇంకా అవన్నీ నేను ఆ టైంలో వచ్చినవే. లేదంటే అంతకుముందు నాకైతే ఎక్కువ అంత ఏం లేవులేండి శారీస్, ఎందుకంటే నేను ఎక్కువగా కట్టను కదా, ఇంకా తీసుకునేదాన్ని కాదు. ఇది వచ్చేసి డ్రెస్ అనమాట.
ఎప్పుడో తీసుకున్నాను కుట్టిద్దామని అయితే. ఇంకా మా అక్క వాళ్ళు కుట్టించారు కానీ కలర్స్ అయితే ఒక్క రోజుకే పోయాయి. ఇంకా అందుకే నేనైతే అసలు ఇంకా కుట్టించుకోకుండా అలానే ఉంచేసాను. ఈ బెడ్షీట్ అయితే మా బాబుకి బాసర వెళ్ళినప్పుడు అయితే కొన్నాము అక్కడ. ఇంకా ఇప్పుడైతే యూజ్ చేయట్లేదులే అని చెప్పి ఇలా బీరువాలో అయితే పెట్టేశాను. ఈ శారీ కూడా సింపుల్ శారీనే. ఇవన్నీ మీకు ఫొటోస్ ఇక్కడ యాడ్ చేస్తాను, నేను ఎలా కట్టుకుంటే ఎలా ఉన్నాను అన్నవి కూడాను. ఇంకా ఈ శారీ వచ్చేసి light green border, pink colour, pink కూడా కాదండి కనకాంబరం కలర్ ఉంటుంది కదా ఆ కలర్ శారీ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. నేను కట్టుకున్నాను కానీ ఫొటోస్ ఏం దిగినట్లేను. నేను ఒక పక్కనేమో కట్టుకుంటూ సారీ నేను ఒక పక్కన సర్దుకుంటూ ఉంటేనేమో మా బుడ్డోడు చూడండి, మా పెద్ద బాబు వచ్చేసి అవి ఇవి కదుపుతున్నాడు. నేను సర్దుతానమ్మా అది ఇది అంటూ ఉన్నాడు. వాడిని సర్దుకుంటూ అవి సర్దుకుంటూ కొంచెంసేపు ఎక్స్ట్రా టైమే పట్టింది. ఇంకా చూసారు కదా ఈ శారీస్ అయితే ఇంకా ఇప్పుడు పెట్టాను కదా పింక్ కలర్ది, అదైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ దగ్గర అంటే ఆది సైజ్ ఇద్దామని అయితే ఇచ్చాను. ఇంకా చాలా రోజులైంది, అవి కూడా తీసుకురావాలి. ఇంకా ఈ శారీ మీరు అందరూ చూసే ఉండి ఉంటారు, చాలా ట్రెండింగ్ శారీ. అలానే నేను చాలాసార్లు కట్టుకున్నాను కూడా మన వీడియోస్లో కూడా. మన కిచెన్ టూర్ కూడా ఈ శారీలోనే ఉంటుంది. మన వీడియో ఒకసారి వెళ్ళి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు మీకు చూపించే శారీస్ అయితే నాకు తెలిసి ఒక ఫైవ్ పర్సెంటేనండి. ఎందుకంటే ఇంకా మిషన్ దగ్గర ఒక ఎయిట్ పర్సెంట్ ఉన్నాయి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఫైవ్ పర్సెంట్, ఇంకా అత్తయ్య బీరువాలో కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా అవన్నీ నేనైతే చూపించలేదు, నా బీరువాలోకి సరిపోయేవి మాత్రమే చూపించాను మీకు సర్దుకుంటూ. ఈ శారీ కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు కట్టుకున్నానండి. ఇది ఈ శారీ నేను మా అమ్మ వాళ్ళు ఇంట్లోకి వెళ్ళినప్పుడు మా అమ్మకి వాళ్ళ అమ్మ వాళ్ళు పెడితే ఇంకా నేనైతే తెచ్చుకున్నాను నాకు నచ్చి. ఇంకా నేను ఆ బ్లౌజ్ని అయితే కృష్ణ ముకుంద మురారి అలా బ్లౌజ్ లాగా అయితే కుట్టించాను, అది సరిగ్గా కుదరలేదులేండి. ఇంకా ఈ శారీ వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం కోసం అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నాను మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే. ఇది కూడా స్టిచ్చింగ్ చేయించుకుని ఇంకా తెచ్చుకున్నాను. ఈ శారీ చూసారా అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. ఇవైతే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా. నేను అవైతే ఇవైతే ఈ శారీ లింక్ అయితే మీకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి, ఒకసారి కా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కమ్యూనిటీలో అలానే చాలా పోస్టులే పెడుతున్నాను నేను ఈ మధ్య, ఎందుకంటే మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతాయి, మంచి కలెక్షన్ ఉన్నవైతే నేను సెలెక్ట్ చేసి మీకోసం వెతికైతే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే మీషోలోకి వెళ్ళి కొనుక్కోవచ్చు. ఇంకా ఈ శారీని అయితే నాకు కనిపించేలాగా ఉంటుందని అయితే ఇంకా ఎదురుకైతే పెట్టుకున్నాను. వరలక్ష్మి వ్రతం రోజైతే నేను ఇంకా ఆ శారీ కట్టుకుందాము అనుకుంటున్నాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అయితే ఎనిమిదో తారీఖు అయితే వచ్చింది కదా ఆగస్ట్. ఇంకా అప్పుడు ఆ రోజైతే నేను ఇంకా పూజ చేసుకునేటప్పుడు ఆ శారీ కట్టుకుంటాను. ఆ రోజు కూడా మీకు వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తానులేండి. ఈ శారీ వచ్చేసి నా ఈ శారీ కూడా మా అమ్మాయి తీసుకొచ్చింది. ఎక్కడో ఒక వెళ్తే ఇంకా అక్కడైతే శారీస్ బాగున్నాయని అయితే ఇంకా నా కోసం తీసుకొచ్చింది. చాలా వరకు మా అమ్మ నాకు బట్టల విషయంలో చాలా హెల్ప్ చేస్తుందని చెప్తాను, ఎందుకంటే చాలా శారీస్ ఇస్తుంది, అలానే కొనిపెడుతుంది కూడా.
ఇంకా ఈ శారీ వచ్చేసి అమ్మదే, కా నా శ్రీమంతానికి వచ్చింది. ఇంకా అమ్మ తీసుకుని కుట్టించుకుంది. కానీ ఈ శారీ బాగుందని అయితే ఇంకా నేనే తీసేసుకున్నాను. అమ్మ సైజ్ అయినా కూడా ఇంకా నేనే సైజ్ చేయించుకుని వాడుకుంటున్నాను ఇప్పుడైతే. ఇంకా ఈ శారీ కొత్తలో ఉన్నప్పుడు నేను కట్టుకున్నాను. అలానే అమ్మ సైజు జాకెట్ అయితే కుట్టించాను, ఇంకంతే. ఇంక నేనే వాడుకుంటున్నాను ఇప్పుడైతే. ఈ శారీ కూడా లెంత్ చాలా తక్కువ ఆ శారీది. ఇంకా ఫస్ట్ ర్యాక్ అయితే సర్దేశాను. ఇంకా సెకండ్ ర్యాక్ చూడండి. ఈ సెకండ్ ర్యాక్లో అసలు మామూలు బట్టలు కాదు, నేను ఎక్కువగా యూజ్ చేయని బట్టలే ఉన్నాయి. లెహంగాస్ అన్నీ, సారీ హాఫ్ శారీస్ ఉంటాయి కదా, అవి కూడా పాత మోడల్వి. నా హాఫ్ శారీ ఫంక్షన్కి వచ్చిన హాఫ్ శారీస్ అన్నీ కూడా ఇంకా ఇందులో ఉన్నాయి ఈ ర్యాక్లో. ఇప్పుడు అవన్నీ కూడా మీతో చూ చూపిస్తాను. అంటే ఓపెన్ చేయనులేండి, అవన్నీ మడత పెట్టడానికి మళ్ళీ చాలా టైం పట్టిద్దని అయితే ఓపెన్ చేయట్లేదు. ఇంకా చూసారు కదా, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అలా నొక్కేసేసాను. అంతకుముందు మీకు ఒక వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది కదా, అప్పుడైతే నేను పెళ్ళికి వెళ్ళినప్పుడు ఈ ఈ బీరువానంతా ఇలా కదిపేయడం ఇలా జరిగింది. ఇంకా ఇవన్నీ మధ్య మధ్యలో ఇంకా నేను ఉండకపోవడం, మళ్ళీ పెళ్ళికి వెళ్ళినప్పుడు ఆ బట్టలని తీయడం, మళ్ళీ పండగలు రావటం, ఇలాంటివన్నీ చేసేసరికి ఇంకా ఇంట్రెస్ట్ అయితే అసలు రాలేదు ఈ బీరువా సర్దాలని అయితే. ఇంకా ఈ రోజుకైతే పూనుకున్నాను ఈ బీరువా సర్దాల్సిందే ఎలాగైనా అని అయితే. ఇంకా రెండవ ర్యాక్ కూడా శుభ్రం చేసేసి నీట్గా ఇంకా క్లాత్ అయితే వేసేసాను. ఇలా క్లాత్ వేయటం వల్ల ఏమైనా తుప్పు అలాంటివి పట్టినా కూడా మన బట్టలకి ఏమీ డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయని అయితే ఇలా క్లాత్ అయితే వేసేసాను. మన దగ్గర క్లాత్ లేకపోతే న్యూస్ పేపర్ అయినా వేసుకోవచ్చులేండి. ఇదైతే ఒక ఫ్రాక్, నేనైతే ఓపెన్ చేయలేదు, మీకు ఇక్కడ ఫోటో యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి హాఫ్ శారీ ఫంక్షన్కి హాఫ్ శారీ నాదైతే. అలానే ఇంకా ఇది వచ్చేసి ఒక ఫ్రాక్ అనమాట, బ్లూ కలర్ది. ఇంకా అవన్నీ నేను ఓపెన్ చేయలేదు, ఎందుకంటే అవన్నీ ఓపెన్ చేస్తే నాకు దాదాపు ఒక టూ అవర్స్ పట్టిద్ది, అంత టైం పట్టిద్ది. ఇంకా ఇది కూడా ఒక ఫ్రాకే. నేను ఎక్కువగా ఫ్రాక్స్ యూస్ చేసేదాన్ని అంతకుముందు అయితే. నాకు ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఫీడింగ్ అదంతా కొంచెం ఇబ్బంది అవుతుందని అయితే ఇంక ఇప్పుడు డ్రెస్సెస్ మొదలు పెట్టాను. అంతకుముందు అయితే ఫ్రాక్స్ ఎక్కువగా వేసుకునేదాన్ని. నాకు ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా నేను ఫ్రాక్స్ ఎక్కువగా వాడడం వల్ల ఇంకా అవే ఎక్కువ ఉన్నాయి నా దగ్గర. ఇది కూడా ఒక హాఫ్ శారీనేనండి. ఇది కూడా నేను మొన్న రీసెంట్గా కట్టుకున్నాను కదా, ఒకరోజు పూజ చేసే రోజు ఫ్రైడే, అది ఆ హాఫ్ శారీనే. ఇంకా అవన్నీ నీట్గా పెట్టుకుంటూ ఉన్నాను ఇలా సర్దుకుని. ఇది కూడా ఒక ఫ్రాకేనండి. ఇది కూడా మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది కూడా ఒక ఫ్రాక్. ఇదైతే చాలా బాగుంటుంది ఫ్రాక్ అయితే. ఇది శారీ మా ఫ్రెండ్ అయితే తీసుకుని శారీ స్టిచ్చింగ్ చేసి నాకైతే ఇచ్చి పంపించింది. ఇంకా ఆ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు నేను చూపించబోయే శారీ అయితే మా అమ్మ శారీస్లోనే బెస్ట్ శారీ అని చెప్తాను. నాకు చాలా ఇష్టమైన శారీ ఇదైతే. అమ్మ అయితే ఒక రోజు తెచ్చుకుందనమాట, అంటే కుట్టించుకుని ఏవో మావి మా గ్రామ దేవత కొలువులు ఉంటాయి కదా, అప్పుడైతే తెచ్చుకుంది సంబరాలకి. ఇంకా తెచ్చుకుంటే నాకైతే నచ్చింది, ఇంకా నేనే కట్టుకున్నాను. ఫస్ట్ టైం కార్తీక మాసంలో అప్పుడు ఆ టైంలో కట్టుకున్నాను. చాలా బాగుంది బ్లౌజ్ కానీ ఆ శారీ కానీ చాలా బాగుంటుంది. మగ్గం వర్క్ లాగా అలా వచ్చి ఉంటుంది అనమాట అది శారీకి బ్లౌజ్కి. నేను ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను అది కూడా. ఇంకా ఇది కూడా ఒక సింపుల్ డ్రెస్సేలండి. ఇంకా చూసారు కదా, ఇలా సర్దుతూ ఉంటే ఎన్నెన్నో వస్తున్నాయి చెప్పడానికి మీకు. ఇంకా ఈ శారీ వచ్చేసి మా అమ్మ నా పెళ్ళికైతే తీసుకుంది. అంటే నలుగు పెట్టిన తర్వాత మళ్ళీ పరతానం తీసుకొస్తారు కదా, అప్పుడైతే ఈ శారీ కట్టారు నాకు. ఈ శారీ అప్పుడైతే నా ఫేస్ చూడాలి, మామూలుగా లేదు అసలు, బాగాలేదు అంతేమి నా నా పెళ్ళి టైంకి నా ఫేస్ అయితే. ఇంకా నేను ఇప్పుడు తీసింది కూడా ఒక శారీ, ఇది ఒక శారీ. ఇవన్నీ సింపుల్ శారీసేలండి, ఇంకా అందుకే ఓపెన్ కూడా చేయలేదు. మడతలు కూడా ఏమీ పోలేదు కదా అని అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తూ ఉన్నాను. ఇది కూడా ఒక గ్రీన్ కలర్ శారీ మా బాబు బర్త్డేకి అయితే తీసుకున్నాను. కాశీలో తీసుకొచ్చాను అన్నాను కదా, ఇందాక రెండు చూపించాను కదా, ఇది ఒక శారీ అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చింది. ఇంకా రెండు లంగాలు అయితే తెచ్చుకున్నాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి మొన్న వచ్చేటప్పుడు కొత్తవి. నేను శారీస్ అన్నవి ఎక్కువగా యూజ్ చేయను కదా, నా దగ్గర లంగాలు అలాంటివి కూడా ఎక్కువ ఉండవు. ఇంక ఎప్పుడైనా కట్టుకున్నా కానీ అమ్మవి అత్తయ్యవి వీళ్ళవే కట్టుకునేదాన్ని. అలానే నాకు ఫంక్షన్వి అలానే పెళ్ళివి శ్రీమంతానికి ఇలా కొనుక్కున్నాం కదా లంగాలు, ఇంకా అవే ఉండేవి, ఇంకా అవే వాడుతూ ఉండేదాన్ని. ఒక త్రీ లంగాలు ఉన్నా కూడా ఇంకా మొత్తం శారీస్ మీదకి మ్యాచ్ చేసేసేదాన్ని అన్నిటినీ. కలర్స్తో ఏమి సంబంధం లేదు, మనకి కనిపించకుండా ఉంటే చాలు అనుకునేదాన్ని. ఇదైతే మాది వైట్ శారీ మా పెళ్ళప్పుడిది. ఇంక ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంది కానీ శారీ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇంకా మా చుట్టాలు నా శ్రీమంతానికి పెట్టిన శారీ అదైతే. ఇప్పుడు మీకు చూపిస్తున్న బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్, అంటే నేను ఇంతవరకు కట్టలేదు. ఇవన్నీ కూడా మిషన్ దగ్గర ఉన్నాయి, ఎప్పుడు తీసుకొస్తామో ఏమో తీసుకురావాలి. ఇంకా చాలా బట్టలే ఉన్నాయి మిషన్ దగ్గర. ఇంకా వాళ్ళకైతే ఇచ్చి కూడా వన్ ఇయర్ అయితే అవుతుంది. మా చిన్న బాబు పొట్టలో ఉన్నప్పుడు ఇచ్చాము, ఇప్పటి వరకు వాళ్ళైతే ఇవ్వలేదు. ఇంకా ఇది వచ్చేసి ఒక చున్నీ, ఇంకా ఎప్పుడైనా యూజ్ అవుతుందిలే పిల్లల బర్త్డేస్కి అలా టేబుల్స్ పైన వేయడానికని అయితే దాస్తున్నాను. ఇలా కొన్ని కొన్ని వస్తువులు నేను దాస్తూ ఉంటాను. ఇంకా లంగాలు అయితే మళ్ళీ ఆ శారీ పెట్టిన తర్వాత మళ్ళీ పైకి అయితే పెట్టాను. ఇంకా చాలా వరకు టూ ర్యాక్స్ అయితే సర్దేశాను. ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను. వీడియో తీసుకోవడం అయితే చాలా కష్టంగా అనిపించింది నా స్టాండ్తో, ఎందుకంటే నా స్టాండ్ నిలువుగా మాత్రమే కనిపిస్తుంది, అంటే కొంచెం పైకి పెడదామన్నా కనిపించదు, ఇంకా మనం చూపించే చేసే పని చూపిద్దామన్నా కూడా అంత వీలైతే అవ్వదు. దానికి ఎలాగోలా సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఒక ట్రైపాడ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ తీసుకోవాలి. ఇప్పుడు చూపించే గందరగోళం అయితే మీరు చూడలేరులేండి, అందుకే నేను ఇంకా అయితే సర్దిన తర్వాత చూపిద్దాము అనుకుంటున్నాను. మా పిల్లల బట్టలు చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో. వీటిలో ఇప్పుడు కొన్ని తీసేసి కొన్నిటినైతే యూస్ చేస్తాను. ఎందుకంటే మా బన్నీకి ఫస్ట్ బాబు కదా, చాలా బట్టలే కొన్నాము అసలు. చాలా అంటే చాలా బట్టలు అసలు, ఎన్ని బట్టలు ఉండేయో మా బన్నీకి. ఇప్పటికీ నాకు అసలు చాలా అంటే వాడు ఒకసారి వేసిన రకం ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వేసేసి మళ్ళీ ఫోల్డ్ చేసేసి బీరువాలో పెట్టేసేవాళ్ళము. అలా మళ్ళీ మళ్ళీ కొత్త బట్టలు కొనుక్కుంటూనే ఉండేవాళ్ళము. వాడికి చాలా ముద్దుగా ఉండేవాడు కదా, ఇంకా వాడికి కొత్త కొత్త బట్టలన్నీ వేయాలనిపించేది. వాడి బట్టల కలెక్షన్ అయితే మామూలుగా ఉండవులేండి. ఇంకా వాళ్ళిద్దరివి కూడా ఇంకా అన్నీ కూడా సర్దేశాను. మా వారి బట్టలు వీలైనంత వరకు చాలా తక్కువే ఉంటాయి, నావి మా పిల్లలవే ఎక్కువ బట్టలు ఉంటాయి మా ఇంట్లో. పాపం ఆయన బట్టలన్నీ కూడా ఒక ర్యాక్లో సగం కూడా సరిపోయాయి అంతే.
కొన్ని షర్ట్లు అలానే ఒక ఫైవ్ are six షర్ట్లు ఉంటాయి. ఇంకా కొన్ని ప్యాంట్లు ఉంటాయి, ఒక టెన్ ప్యాంట్లు అలా అయితే ఉంటాయి. అవన్నీ కూడా నేను కొన్ని షర్ట్లు అయితే బీరువాలో పెడతాను, కొన్ని షర్ట్లు అయితే బయటే పెడతాను. ఎందుకంటే ఆయన రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడ కిందర్లో అయితే కొన్ని యూజ్ అవ్వనివి, అలానే కొన్ని రోజువారీ వేసుకునేవి కూడా వేసి అంటే పెట్టేస్తూ ఉంటాను. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటాం కదా అలాంటివి, లేదంటే పైన ఖాళీ లేనప్పుడు పెడతాం కదా అలాంటివన్నీ ఇలా కింద అయితే పెట్టేశాను. మా వారు అయితే చాలా బట్టలు అయితే ఉండవని చెప్పాను కదా, ఎక్కువ బట్టలు అయితే ఏం లేవు. ఇంకా అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా పెట్టేసేసాను. ఆయన వెతుకునేటప్పుడు ఇంకా కంగారు పడుతూ వెతకాలి నేనే. ఇంకా చూసారు కదా బట్టలన్నీ కూడా ఇలా పెట్టేశాను. మా పిల్లల బట్టలు సర్దేటప్పుడు వీడియో తీయాల్సింది, మీరు ఈ వీడియోని మొత్తం కూడా స్కిప్ చేసి వెళ్ళిపోయేవాళ్ళేమో నాకు తెలిసి. ఎందుకంటే చాలా బట్టలే ఉన్నాయి, ఇంకా వస్తున్నాయి. అసలు మడత పెడుతుంటే కొన్ని బట్టలు అయితే తీసేసాను, కొన్ని అయితే ఇంకా ఉంచాను. ఎందుకంటే కొన్ని మా పెద్ద బాబువి సైజువి సరిపోయి ఉన్నాయి, అలానే కొంచెం ఇంకా కొంచెం పెద్దవి ఉన్నాయి. అంటే మా పెద్దోడికి చాలా ఫంక్షన్సే చేసామండి. మా బాబు పుట్టినప్పుడు చాలామందే వచ్చారు, అప్పుడు చాలా బట్టలు తీసుకొచ్చారు పెద్ద బాబు పుట్టినప్పుడు. అలానే వాడికి అన్నప్రాసన, అలానే ఇంకా చాలా ఫంక్షన్సే చేసాము. ఇంకా మేము కొనడం కానివ్వండి, అలానే అన్నప్రాసన చేయడం, ఫస్ట్ బర్త్డే చేయడం, ఇలాంటివన్నీ చాలానే చేసాము. ఇలా ఫంక్షన్స్ చేసేసరికి చాలామంది చాలా బట్టలు తీసుకురావడం, అలానే మేము కూడా బయటికి వెళ్ళినప్పుడల్లా ఎప్పుడైనా ఇంకా మాకేమైనా బట్టలు నచ్చితే ఖచ్చితంగా తీసుకొచ్చేస్తూ ఉండేదాన్ని. బట్టలు అన్నవి మాకు నచ్చిన ఉంటే, అలానే ఆన్లైన్లో అయితే ఎక్కువ ఆర్డర్ పెట్టేవాళ్ళం కాదులేండి. నాకైతే అంతగా నచ్చవు ఆన్లైన్ ప్రొడక్ట్స్. ఇప్పుడిప్పుడే మీషోలో అయితే నాకైతే మన ఆడవాళ్ళవి నచ్చుతున్నాయి, ఇంకా అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను కదా నాకు నచ్చినవి. ఇంకా ఈ డ్రెస్ అయితే నేను అమ్మ వాళ్ళు గుడి ప్రతిష్ట అయితే అమ్మాయి పెట్టింది నాకు. ఇదైతే పదమూడు వందలు అయితే పడింది. నాకు చాలా నచ్చింది ఈ డ్రెస్ అయితే, ఇంకా కావాలని అయితే తీసుకున్నాను. ఇప్పటికీ కూడా అసలు ఈ డ్రెస్ ఎన్నిసార్లు వేసినా కూడా అంటే ఒక నిప్పులాగా ఉంటుందన్నమాట. అసలు వెలవడం కానీ అలాంటివి ఏమీ జరగడం లేదు. ఇలా మొత్తము కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మడత పెట్టుకుంటూ కూర్చున్నాను. మీరు ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా మీ sarees collection చూపించండి, మీ sarees collection చూపించండి అని అయితే నాకు నేను శారీ కట్టుకుని వీడియో చేసినప్పుడల్లా ఏదో ఒక వీడియో కింద కామెంట్స్ వస్తూ ఉండేవి. నాకు అప్పుడు హ్యాపీగా అనిపించేది. అలానే నేను ఒక వీడియోలో కూడా చెప్పినట్టున్నాను, నాకు వీడియోస్ తీయడానికి కుదరడం లేదు, ఇలా sarees collection కూడా చూపించండి నేను అందుకే అని అయితే చెప్పినట్టున్నాను. ఇంకా అందుకే నేనైతే ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఇంకా ఎలాగో బీరువా సర్దుతున్నాను కదా, ఇంకా అంటే ముందు ప్రత్యేకంగా వీడియో కోసమే మనం శారీస్ అన్నీ తీసి మళ్ళీ చూయించి మళ్ళీ అవన్నీ సర్దుకునేసరికి చాలా టైం పట్టింది కదా. నాకైతే పిల్లలతో అసలు అవ్వదని అయితే ఇంకా ఫస్ట్ వాళ్ళ గురించి ఆలోచించి అయితే నేను వీడియో పెట్టలేదు. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా బీరువా అయితే సర్దుకుంటున్నాను కదా ఎలాగో, ఇంకా కొన్ని శారీస్ అలా ఓపెన్ చేసి అయితే చూపిద్దాము అని అయితే ఈ వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటికే మా బాయ్ మా బాబు అయితే కదులుతూ ఉన్నాడు, అప్పుడే పడుకున్నాడు. ఒక అరగంట గంట అయితే అవుతుంది. నేను సర్దేసరికి ఒక టూ అవర్స్ అయితే పట్టింది గట్టిగా. నేను ఇంకా వాడు కదులుతూ ఉన్నాడు కదా, సౌండ్ చేయకుండా మెల్లగా అయితే సర్దుకుంటూ ఉన్నాను నిదానంగా.
మళ్ళీ వాళ్ళు లేస్తే నాకు పని అన్నది ఇంకా డబల్ అవుతుంది. ఎందుకంటే ఒకటి సర్దుతూ ఉంటే ఒకటి లాగేస్తూ ఉంటాడు. ఇంకా అందుకే కొంచెం టెన్షన్గా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తము సర్దేస్తూ ఉన్నాను. ఇప్పుడు పెడుతున్నాను కదా, అవి శారీస్ అయితే అమ్మవి, ఎప్పుడైనా వచ్చినప్పుడు కట్టుకుంటూ ఉంటుంది. ఒక ఫైవ్ శారీస్ అలా అయితే ఉన్నాయి. ఇది ఒక ఫ్రాక్. ఇవన్నీ కూడా నేను ఎప్పుడైనా యూజ్ చేసేవి. ఇంకా మీరు చూసారు కదా వీడియో అన్నది, ఇవన్నీ కూడా నా శారీస్, అలానే నా డ్రెస్సెస్, ఇవన్నీ మీకు నచ్చినవే. వీటిల్లో నావి రెండు శారీస్ అయితే ఆన్లైన్లో చూపించాను కదా మీకు. నేను ప్రొడక్ట్స్లో అయితే ట్యాగ్ ప్రొడక్ట్స్లో నేను మీకు పోస్ట్ చేస్తాను, లేదా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ట్యాగ్ ప్రోడక్ట్ మనకి అవ్వదులేండి. ఈ శారీ నేను మీకు ఓపెన్ చేసి చూపించడం మర్చిపోయాను. ఈ శారీ అయితే మా అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారు, అంటే నా పెళ్ళి పట్టు చీర ఇది. చూసారు కదా, మిరప పండు రంగులాగా ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ అయితే ఉంటుంది. కట్టుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ శారీ నేను ఆల్రెడీ ఒకసారి కట్టుకున్నాను, మన వీడియోస్లో ఉంది. ఎందుకంటే నేను పెళ్ళికి వెళ్ళానని చెప్పాను కదా వన్ ఒక వన్ మంత్ బ్యాక్, నేను ఆ రోజు ఆ శారీనే కట్టుకున్నాను. ఇంకా ఈ మిగిలిన బట్టలన్నీ కూడా ఇలా కింద పెట్టేస్తున్నాను. పైన అయితే ఖాళీ లేదు కదా ఈ పట్టు చీర పెట్టడానికి కూడా, ఇంకా అందుకే కింద పెట్టేశాను. మా పిల్లల బట్టలు చూడండి, అసలు మొత్తము మడత పెట్టి పెట్టేసినా కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి. ఎన్ని బట్టలు ఉన్నాయో వాళ్ళవైతే. అవన్నీ మడతలు పెట్టేసరికి నాకు తలనొప్పి కూడా వచ్చింది. నాకు పాలుంటే కాఫీ పెట్టుకుందాము అన్న ఫీలింగ్ వచ్చేసింది అసలు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలానే హైడ్ అనే ఆప్షన్ ఉంటుంది. లైక్ చేసిన తర్వాత, కామెంట్ చేసిన తర్వాత నాకైతే పాయింట్స్ ఇవ్వండి. ఈ బొమ్మ వచ్చేసి మా పిల్లలకి ఇస్తే ఎక్కడ పాడు చేస్తారో అని ఆ ఎలిఫెంట్ బొమ్మ బీరువాలోనే పెట్టేస్తున్నాను. నాకు చాలా నచ్చి తీసుకున్నాను. ఇంకా ఈ బొమ్మ అయితే నేను మా అక్క వాళ్ళు నా బర్త్డేకి వచ్చినప్పుడు అయితే గిఫ్ట్ ఇచ్చారు, రాధాకృష్ణ బొమ్మ. నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఇంట్లో పెట్టాలి అది. మేము ఒకసారి పెట్టాము, మళ్ళీ తీసేసాము, ఇంకా లోపల పెట్టాము. ఇంకా అదైతే బయట పెట్టాలి. ఇంకా దాన్ని అయితే ఇంకా అలా గుర్తుండేలాగా ఉంటుందని అయితే ఒక చోట పెట్టాను. చూసారు కదా, బీరువా మొత్తము సర్దిన తర్వాత అయితే ఇలా ఉంది. ఈ రెండు ర్యాక్స్ కూడా సర్దాలి, చాలా ఉన్నాయి ఆ వాటిల్లో అయితే తీయాలంటే. ఇంకా ఇప్పటికే వీడియో లెంత్ అయితే చాలా అయిపోయింది. ఇంకా మా బుడ్డోడు కూడా లేచేలాగా ఉన్నాడని అయితే నేను ఇంకా అదైతే సర్దలేదు. ఒక సైడ్కి అయితే ఇలా మొత్తం పెట్టేశాను. ఒక సైడ్కి అయితేనేమో ఇలా మేము పేపర్స్ ఏమైనా ఉన్నా లేదా మనీ ఉన్నా అలా పెట్టుకుంటూ ఉంటాము. వినాయకుడు ఉన్న సైడ్, లక్ష్మీదేవి ఉన్న సైడ్ ఏమో నేను జ్యువెలరీ అలాంటివి పెట్టుకుంటూ ఉంటాను. అవన్నీ ఈసారి మీకు ఎప్పుడైనా చూపిస్తానులేండి, ఇంకా సర్దలేదు. ఇంకా ఇవి వచ్చేసి నా బ్యాంగిల్ కలెక్షన్. ఇంకా చాలా ఉన్నాయి. ఇవైతే నేను మంచివి కొన్ని తగిలించుకున్నాను ఇక్కడైతే, అంటే ఎప్పుడైనా వేసుకునేవి. ఇంకా బయట అయితే రెండు డబ్బాల నిండా ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే. కొన్ని బొమ్మలు మా పిల్లలకి ఇవ్వనవైతే నేను ఇలా బీరువాలో పెట్టేస్తూ ఉంటాను. నా sarees collection మీకు నచ్చిందా? చూసారా, బీరువా మొత్తము సర్దిన తర్వాత కళకళలాడిపోతుంది చీరల మహిమతో. ఈ చీరలన్నీ చూస్తే నాకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎన్ని డబ్బులు వేస్ట్ చేశాము అని. కానీ నేనైతే వేస్ట్ చేయలేదులేండి, ఎందుకంటే నాకు పెట్టుబడులకు వచ్చినవి అవన్నీ కూడాను. ఇంకా చెప్పాను కదా మా బుడ్డోడు లేచేలాగా ఉన్నాడని అయితే లేవనే లేచేశాడు. ఇంకా వాడైతే లేచేసి ఆ బొమ్మను పట్టుకుని ఆడుకుంటూ ఉన్నాడు. చెప్పాను కదా మా పిల్లలకి దొరికిందంటే ఇంకా ఆడుతూ ఉంటారు.
ఆడితే పర్వాలేదు, ఇంకా బయటికి తీసుకెళ్ళిపోయి మురికి మురికి చేసేస్తూ ఉంటారు. ఇంకా అందుకే నేనైతే లోపలే పెట్టేశాను. ఇంకా బీరువా మొత్తము సర్దేసిన తర్వాత ఇంకా ఇలా అయితే బీరువా అయితే క్లోజ్ చేసేసాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో వస్తాను. Bye guys.